సర్వాంగ కవచము అంటే ఏంటి? దానిని ఎప్పుడు ధరించుకోవాలి? దాని గురించి తెలుసుకుందామా? సర్వాంగ కవచము అంటే, సర్వము అంటే మొత్తము, అంగము అంటే మన దేహంలో ఉన్న భాగాలు మొత్తము. మన దేహాన్ని మొత్తం కాపాడేదాన్నే కవచము అంటారు. ఈ కవచం గురించి దేవుని లేఖనం ఏమి చెప్తుందో తెలుసుకుందామా? దేవుడు ఇచ్చే సర్వాంగ కవచమును ఎప్పుడు ధరించుకోవాలి, ఎందుకు ధరించుకోవాలి, ఎలా ధరించుకోవాలి దేవుని లేఖనం ఏ విధంగా చెప్తుంది? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం దాకా చూసినట్లయితే సర్వాంగ కవచమును గూర్చి దేవుని వాక్యం ఇలాగ మనకు బోధిస్తుంది. సహజంగా కవచాలను యుద్ధరంగంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే అపవాది మనపై దండెత్తడానికి వచ్చినప్పుడు వారిని ఎదిరించుటకు మనం కవచాలను ధరించుకుంటాం. అదే విధముగా మనం దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులుగా ఈ లోకంలో అనేక విధములుగా, అనేక రకాలుగా, శరీరానుసారముగా, శత్రువానుసారముగా మనం పోరాడుతూ ఉంటాం. అయితే దేవుని లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది, శత్రువులను ఎదిరించి నిలబడుటలో దేవుడిచ్చు సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అనే మైమరువు తొడుక్కుని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలవబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణ అను శిరస్త్రాణము, దేవుని వాక్యము ఆత్మఖడ్గములను ధరించుకొనుడి. ఈ లోకానుసారముగా ఎదురయ్యే ప్రతి పరిస్థితిని మనం ఎదిరించుటకు దేవుడు మనకు సర్వాంగ కవచమును ఇచ్చాడు. ఆ కవచమును ధరించుకొని శత్రువుపై విజయము పొందుదుముగాక. ఆమేన్.